Hello,
Hello, వినిపిస్తుందా అండి?
చెప్పండి రాజు గారు, ఫోన్ కట్ అవుతుంది.
కట్ అవుతుంది, నా ఫోన్ కూడా ప్రాబ్లం ఉందిలేండి. ఇప్పుడు ఇరవై ఆరు లక్షల మందిని తీసుకెళ్ళి ఒక్కరిని కూడా బతకనీయకుండా కారణం చేసి తీసుకెళ్ళి చంపేశాడు.
ఇద్దరండి, ఇద్దరండి, ఇద్దరు చేరుకున్నారు.
సరే, ఇద్దరు చేరుకున్నారు, ముగ్గురు, ఇరవై ఆరు లక్షల మంది చచ్చిపోయారు కదండి. అవి ఎందుకు మీరు కనిపించవు? ఇప్పుడు నీకు బిర్యానీ ఇప్పిస్తానన్నాను, వినండి వినండి సార్, ఏం వాగ్దానం ఏది నెరవేరలేదు కదా, వదిలేయండి.
అక్కడ వాగ్దానం ఇచ్చాడు కదండి, ఎందుకు వార్త నెరవేరలేదు?
వినండి వినండి సార్.
ఇద్దరు చేరారని మీరే చెప్తున్నారుగా. హలో హలో హలో,
వినిపిస్తుందా?
చెప్పండి.
ఇప్పుడు ఇరవై లక్షల మందిని ఇరవై ఆరు లక్షల మందిని జనాంగాన్ని చంపాడే, అది ఎంతవరకు కరెక్ట్ అండి? అది మీరు
ఎవరు చంపారండి? ఎక్కడుంది ఎక్కడ బైబిల్లో మీరు చంపారనే మాట?
యెహోవానే చంపాడు కదండి. మీకు ఎన్ని
ఎక్కడ? ఒక వచనం చెప్పండి, కోడు
చూపించమంటారా?
చెప్పండి.
ఒకటి కాదు, నేను చాలా చూపిస్తాను.
ఆహా, మీరు ఒకటి చూపించండి,
ఒకటి చూపించమంటారా? ఒకటి కాదు సార్, నేను చాలా చూపిస్తాను సార్.
ఒకటి చూపించాలి.
ఒకటి కాదు, మీకు చాలా కోకొల్లలుగా చూపిస్తా. ఒకటేంటి, చాలా ఉన్నాయి నా దగ్గర.
ఆయన చంపలేదు, వాళ్ళు వికృత చేష్టలు బట్టి ముందే మూడు రోజులు వెళ్ళాల్సిన ప్రయాణం నలభై ఏళ్ళు వీళ్ళు అరణ్యంలో వాళ్ళ ఆయుష్కాలం ఇదైపోయి వాళ్ళు స్వతహాగా చనిపోయారు వాళ్ళు.
సరే సరే వినండి సార్, వినండి. ద్వితీయోపదేశకాండం ఏడో అధ్యాయము ఒకటి నుంచి ఆరు. నీవు చేసుకున్న ప్రదేశంలో అందరినీ చంపండి.
అది కాంకర్ చేస్తున్నప్పుడు అది
వినండి, మరి ఇంక అదేంది ఇదేంది? వారి పిల్లలు మీరు చేసుకోకూడదు, మీ పిల్లలు వాళ్ళకి ఇవ్వకూడదు అంట.
మీరు ఇందాక అరణ్యంలో చనిపోయారనే దాన్ని నేను చెప్పాను. యెహోవా పిలిచిన ప్రజల్ని ఇరవై లక్షల మందిని ఆయన చంపినట్టు ఎక్కడ ఉందని నేను అడిగాను.
ఆయన చంపమన్నాడు. ఇప్పుడు ఇంకోటి ద్వితీయోపదేశ
ఆహా కాదు రాజుగారు, మీరు ఒక్కటి మాట్లాడారు ఏమని? యెహోవా దేవుడు ముప్పై ఇరవై ఆరు లక్షల చిల్లర ప్రజలను తెచ్చిన వాళ్ళని ఇద్దరే వెళ్ళారు వాళ్ళు, మిగతా వాళ్ళని చంపేశాడు అని అన్నారు మీరు.
సార్ దయచేసి మరి ఎందుకు చంపాడు?
ఎక్కడ చంపాడు ఆయన?
ఎవరు ఆయన ఎవరు ఎవరు చంపారు ఆయన్ని?
ఎవరు?
ఎవరు చంపారు? ఎవరు చంపకుండానే వాళ్ళు చనిపోతారా పోయిన మార్గం మధ్యలో?
అవును, మరి నలభై సంవత్సరాలు అరణ్యంలో తిరిగారు వాళ్ళు. వాళ్ళకి అప్పుడే ఇరవై ఏళ్ళు ఉన్నాయి వయసు, అప్పుడు వాళ్ళకి ముప్పై ఏళ్ళు పై డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు వాళ్ళు అరణ్యంలో న్యాచురల్ మాత్రం వాళ్ళు చనిపోయింది వాళ్ళు, వాళ్ళంతటా ఆయుష్కాలం. ఆయన చంపలా.
ఆయన చంపుకొని ఆయన చనిపోయారా?
ఇప్పుడు ప్రయాణం నా ఆయుష్కాలం మీకు ఇచ్చింది మీకు ఇచ్చింది మీకు, మాకు నాకు ఇచ్చింది నాకు ఉంటుంది. వాళ్ళు ప్రయాణం ఐగుప్తు నుంచి బయలుదేరినప్పుడు దేవునికి లోబడక ఎప్పుడు దేవుని శోధిస్తూ ఇసుకిస్తూ ఉన్నప్పుడు వాళ్ళు పొందుకోవాల్సిన కానాన్ దేశానికి ఇరవై ఏడు లక్షల పైచీలు దగ్గర పిల్లలు అందరు లెక్కేసుకుంటే ముప్పై లక్షల్లో వీళ్ళు వెళ్ళింది ఇద్దరే. ఎందుకని మిగతా వాళ్ళ పిల్లలు వెళ్ళారు. మీరు అర్థం కావాలి మీకు అక్కడ పాయింట్. రాజుగారు పూర్తిగానండి మ్యాటర్ మీకు పూర్తిగా చెప్పాలంటే చెప్పేదేనండి.
వినండి, వినండి ఒకసారి వినండి సార్, నేను పాస్టర్ని, కొంచెం వినండి.
అయ్యా
మీరు మీరు మీకు వచనాలు చెప్తాను, మీకు అర్థం అవుద్ది. ద్వితీయోపదేశ కాండం
వచనాలు కాదు సార్, అక్కడ డెఫినేషన్ చెప్తుంటే మీరు అడిగిన దానికి ప్రశ్న వేసారు, నేను చెప్తున్నా కదా, అది కంప్లీట్ అన్నప్పుడు మీరు మాట్లాడాలి.
యెహోవా ఆయన ఆయన అతి క్రూరంగా మనుషుల్ని చంపాడు అనడానికి చూపిస్తారు, మీరు వినండి. ఇది కూడా కనాను దేశం వెళ్ళేటప్పుడే కదా చంపింది అందరినీ.
రాజుగారు ఒక్క ఒక్క నిమిషం అండి. ఒకటి మీరు కంప్లీట్ అయిన తర్వాత నేను మాట్లాడాలి, నేను కంప్లీట్ అయిన తర్వాత మీరు మాట్లాడాలి, అలా అయితే మాట్లాడదాం.
అలాగైతే మాట్లాడదాం. ఇప్పుడు నేనేం చెప్తానంటే
చెప్పండి మీరు ఇప్పుడు మీరే మాట్లాడండి, నేను మాట్లాడినప్పుడు మళ్ళీ నేను మేము మాట్లాడను మీతో.
చెప్తాను దాన్ని బట్టి.
మీరు చెప్పండి, అరగంట గంట రెండు రోజులు నాలుగు రోజులు చెప్పండి, నేను మాట్లాడను అసలు.
ఇప్పుడు
మీరు అయిపోయింది, మీరు మాట్లాడమనేదాకా నేను మాట్లాడను. ఓకే, స్టార్ట్ చేయండి ఇప్పుడు.
ఇప్పుడు ద్వితీయోపదేశ కాండం ఏడో అధ్యాయము పదహారు నుంచి ఇరవై ఐదు, నీకు అప్పగించిన దేశాన్ని నాశనం చేసి అక్కడ దేవతామూర్తులను కాల్చేయమంటాడు యెహోవా. తర్వాత ద్వితీయోపదేశ కాండం పన్నెండో అధ్యాయం ఒకటి నుంచి నాలుగు, మీరు స్వాధీనం మీరు స్వాధీనం చేసుకోబో ప్రదేశాన్ని బొత్తిగా నాశనం చేసి అక్కడ దేవతామూర్తులు మొత్తం నాశనం చేయమంటాడు యెహోవా. తర్వాత ద్వితీయోపదేశ కాండం పదమూడో అధ్యాయం ఆరు నుంచి పది, నీ తల్లి గాని అక్క గాని చెల్లి గాని ఎవరైనా వేరే దేవుని పూజిస్తే రాళ్ళతో కూడా చంపమంటాడు. తర్వాత ద్వితీయోపదేశ కాండం పదమూడో అధ్యాయము పన్నెండు నుంచి పదిహేడు చదువు, మీరు నివసిస్తున్న పురంలో ఎవరైనా మిమ్మల్ని వేరే దేవుని పూజించము రమ్మంటే వారిని కత్తితో నరికి చంపేయమంటాడు యెహోవా. అలాగే ద్వితీయోపదేశ కాండం పదిహేడో అధ్యాయం ఇరవై రెండు నుంచి ఏడు, సూర్యుని కానీ చంద్రుడు కానీ నక్షత్రం కానీ వేరే వేరే దేవుని పూజిస్తే రాళ్ళతో కూడా చంపమంటాడు. అలాగే ద్వితీయోపదేశ కాండం ఇరవై ఆరు అధ్యాయం పదమూడు నుంచి పద్దెనిమిది, తర్వాత నీ దేవుడైన యెహోవా నీకు అప్పగించిన దానిలో పురుషులను చంపి ఆడవాళ్ళని పిల్లల్ని ఎత్తుకెళ్ళమంటాడు యెహోవానే. తర్వాత ద్వితీయోపదేశ కాండం ఇరవై ఒకటి అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై మూడు, తల్లిదండ్రులు మాట వినకపోతే రాళ్ళతో కొట్టి చంపమంటాడు ఈ పిల్లల్ని. అలాగే ద్వితీయోపదేశ కాండం ఇరవై రెండో అధ్యాయము పదమూడు నుంచి ఇరవై మూడు, ఒక అమ్మాయి ఫస్ట్ నైట్ అయిన తర్వాత ఆ అమ్మాయికి కన్య కాదని చెప్పి వీడికి అనుమానం వస్తే మూడో రోజే ఆ అమ్మాయిని రాళ్ళతో కూడా చంపమంటాడు ఆ తల్లిదండ్రుల ముందే, యెహోవా దేవుడు చెప్పిన మాట. ఇవన్నీ దారుణాలు కదండి మీ దృష్టిలో. ఈ ఊరు నుంచి అసలు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళేదాకా నలభై సంవత్సరాలు ఎందుకు నడవాల్సి వచ్చింది? నలభై రోజులు నడక నలభై సంవత్సరాలు చేశాడు, వీళ్ళందరినీ చంపేశాడు. పోనీ అదేదో ఇక్కడ చెప్పొచ్చు కదా, మార్గం మధ్యలో ఎగస్ట్రాలు చేస్తే చంపేస్తా అని. మార్గం మధ్యలో అంత హీనంగా హింసించి చంపాడు అందరినీ యెహోవా దేవుడు. ఇంత ఇంత మీరు అమాయకంగా ఉన్నారేంటి సార్, నాకు అర్థం కాదు. ఇప్పుడు చెప్పండి.
మాట్లాడమంటారా?
చెప్పండి సార్, పర్వాలేదు.
మరి నేను స్టార్ట్ చేస్తున్నా. మీరు అడిగిన ప్రశ్నలందరికీ నాకు దేవుడిచ్చిన కృపతో మీకు సమాధానం చెప్తా, వినండి ఫస్ట్.
పర్వాలేదు సార్, నేను వింటాను.
మీరు మొట్టమొదటిగా అన్నది ఏంటి అంటే, ఐగుప్తు నుంచి అబ్రహాన్ని పిలుచుకొని పక్కకు తీసుకొచ్చినప్పుడు వాళ్ళు ఇరవై లక్షల జిల్లు నేను అన్నాను, కాదు ఇరవై ఆరు ఇరవై ఏడు అన్నారు. ముప్పై లక్షల పైచిలుకు పిల్లలు కూడా లెక్కేసుకుంటే ఉంటుంది. ఒక మాట నేను అన్నా, వాళ్ళందరినీ కానాన్ దేశానికి వాగ్దానం చేసిన దేశ చేసిన ఆయన తీసుకెళ్ళలేకపోయాడు, ఈయన ఏం దేవుడు అని అన్నారు మీరు. ఫస్ట్ ప్రశ్న అంతే కదండి.
అవునండి అవునండి.
అయితే దేవుడు వాగ్దానం చేసి ఆయన తీసుకొచ్చినప్పుడు ఏదైతే అబ్రహాంకి ఇచ్చిన నాలుగు వందల ముప్పై ఏళ్ళు తర్వాత వాళ్ళు విస్తారంగా ఆ ఐగుప్తులో ఏదైతే ఫరో అండర్లో వాళ్ళ పితరుడైన జోసెఫ్, ఇంగ్లీష్లో జోసెఫ్, తెలుగులో వచ్చి యోసేపు అని ఆయన యాకోబు అనే వాళ్ళ తండ్రి ద్వారా పన్నెండు మంది సంతానంతో ఒక నాలుగు వందల ఏళ్ళు సంవత్సరాలు, నాలుగు వందల ముప్పై నాలుగు వందల ఆ ఇయర్స్ వచ్చేపాటికి వీళ్ళు అంతా విస్తారమైన ప్రజలు వచ్చినప్పుడు వాగ్దానం పరిపూర్ణమైందని చెప్పి అబ్రహాంకి ఏదైతే దేవుడు ప్రామిస్ చేశాడో ఆ మెసపోటేమియా నుంచి అబ్రహాం అనే ఆయన ఇటు రావడం జరుగుతుంది కానాన్ దేశానికి. ఆయన కానాన్ దేశస్తుడు కాదు ఆయన అబ్రహాం. అయితే ఆయన వాగ్దానం చేసినప్పుడు ఫస్ట్ కూడా ఎప్పుడు కూడా ఒక అగ్రిమెంట్ అనే ఒకటిది ఎప్పుడు దేవుడు చేస్తాడు. ఆయన ఎవరితో అయినా సరే అబ్రహాంతో కూడా ఫస్ట్ చేసింది అగ్రిమెంటే. అంటే దాన్ని కూలంకుషంగా చెప్పాలంటే టైం ఎక్కువ అవుతుంది కాబట్టి ఒక అగ్రిమెంట్ అనే మాట మీకు అర్థమవుతుంది కాబట్టి మీకు అగ్రిమెంట్ అని చెప్తున్నా. దాన్ని ఒప్పందం అనొచ్చు, నిబంధన అనొచ్చు, లేదంటే కట్టడ అనొచ్చు, ఇంకా ఏదైనా మీరు దానికి మాట పెట్టుకోండి. ఆ కట్టడతో దేవుడిచ్చిన ఆ వాగ్దానంతో అబ్రహాం వెయిట్ చేస్తూ ఉన్నాడు. కాలం సంపూర్ణమైంది. వాళ్ళు ఐగుప్తు నుంచి ఇజ్రాయెల్ నుంచి, అదే ఇజ్రాయెల్ అనబడింది ఇప్పుడు యెరూషలేము, వాళ్ళు ఏదైతే దేవుడు వాగ్దానం చేసిన భూమి కనాను అనే దానికి వెళ్ళటానికి వీళ్ళు ఐగుప్తు నుంచి బయలుదేరినప్పుడు ఆ సముద్రం పాయలుగా చేసి వీళ్ళు నడుచుకుంటూ వెళ్ళి యోర్దాను కూడా దాటి అవతలకి వెళ్ళినప్పుడు వాళ్ళు దేవునికి ఒక ఏమంటారంటే దాన్ని ఇప్పుడైతే దాన్ని సారీ
సార్ సార్ మీరు నేను ఒక నేను
ఉండండి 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 మీకు మొత్తం క్లియర్ చెప్పేస్తాను.
పెట్టి అలా చెప్పప్పుడు ఎందుకు తీసుకొచ్చాడు మధ్యలో అబద్ధం చెప్పి ఎందుకు
దాన్ని సో ఏమండి ఎన్నివండి మీరు
అనేది ముప్పై ఆరు లక్షల మంది ఎందుకు చంపాల్సి వచ్చింది?
ఎవరు చంపారండి?
అవన్నీ ఎందుకు మాకు? ఇప్పుడు వంద మనకి
ఎక్కడుంది మీరు ఎంత ఓపిక లేనప్పుడు ఇంక నేనేం చెప్పను?
కాదు. మీరు అనవసరంగా ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చా, ఎందుకు చంపారు?
అనవసరంగా ఏం చెప్పట్లే, ఉన్నదే చెప్తున్నా మీకు. మీరు బైబిల్ చదివే ఉన్నారు కదా, మీరు చెప్పాలి అసలు, లేదంటే నువ్వు కొట్టాలి మీరు, లేదంటే ఈ చెప్తున్నప్పుడైనా అర్థం చేసుకోవాలి.
సార్ ఇప్పుడు మీరు వినండి,
అది కాదని మీరు ఇది చెప్పాలి కోడ్ చేసి. ఇందాక మీరు పద్దెనిమిదో ద్వితీయోపదేశకాండంలో మీరు ద్వితీయోపదేశకాండంలో ఐదు ఆరు ఏడు వచనాలు రిఫర్ చేశారు కదా, మీరు అడిగిన ప్రశ్నకి దీనికి అసలు రిలేటెడే కాదు.
ఎందుకు చంపారు ఎందుకు చంపాల్సి వచ్చిందో అవును,
నేను మనం మాట్లాడుకుంది మ్యాథ్స్ గురించి, మీరు అడుగుతుంది సైన్స్ గురించి.
ఎక్కడ చంపమనలేదు అన్నారు కాబట్టి
ఉండండి, అదే చెప్పబోతున్నా. ఆయన చంపలేదు, వాళ్ళు ఎవరైతే ఇప్పుడు నాతో వాగ్దానం చేశాడండి దేవుడు, నేను సరిగ్గా లేను కానీ నా పిల్లలు మాత్రం వెళ్ళారు.
కదండి. అరే
వాగ్దానం చేసిన వాళ్ళు ఇద్దరే వెళ్ళారు.
అయ్యో చంపమన్నారు సార్. ఇప్పుడు మీకు ఇర్మియా పద్దెనిమిది చూడండి, ఇరవై ఒకటి ఇరవై మూడు
ఇదే మీరు మీరు అడిగిన ప్రశ్నకే చెప్పనివ్వట్లేదు మీరు, ఇంక నేను మీతో ఏం మాట్లాడను?
నిమిషం సార్. వారి కుమారుల క్షామమునకు అప్పగింతును, పురుషులను పిల్లలను ఖడ్గముతో హతులవుదురు గాక, వారి భార్యలు భర్తలు లేకుండా గొడ్రాలుగా ఉందురు గాక, వారి చావు కేకలు మరి ఎవరు ఎనుకుందురు గాక అంటాడు ఆయన. ఇదేంటి
అవునండి, ఇప్పుడు వాగ్దానం చేసిన మనకి ఒక మిలిటరీతోనో లేదంటే ఒక ఒక చిన్న వస్తువు అమ్ముకోటాకే ఇతర దేశాలతో మనం ఒక రాయబారం ఏర్పరచుకుని ఒప్పందాలు రాసుకుంటాం. ఒప్పందం మీరతో ఏం చేయాలి? అక్కడ ఉంది, ఆ చెప్పిందే చేశాడు ఆయన, వేరే చేయలే.
జోహార్ సార్. ఇదేందండి నాకు అర్థం కాదు. ఇది ఇంత ఉంటే మీరు ఇంత సమర్థిస్తున్నారంటే మీరు మిమ్మల్ని ఎంత అమాయకంగా.
ఎలా సమర్థిస్తారు? ఉన్నది ఉన్నాయి. ఇప్పుడు మీరు ఇందాక దాంట్లో మాట్లాడుతూ కర్మ అన్నారు, వాళ్ళు చేసిందే, వాళ్ళు ఏదైతే అతిక్రమం చేసారో వాళ్ళకి శిక్ష వచ్చింది. ఉత్తిని ఎవరు ఎవరు శిక్షించరు.
అప్పుడు యేసు చంపాలి కదండి. ఇప్పుడు అతిక్రమణ గురించే కదా యేసు వారు మన పాపల కోసమే కదా వచ్చింది.
ఆ ఇప్పుడు ఆయనతో నడుచుకునే వాళ్ళకే రక్షణ కానీ నడుచు నడవని వాళ్ళకి ఏమి ఉండదు. వెంబడించిన వాడికి మోసుకున్నవాడికే.
సార్ అక్కడ అక్కడ కూడా ఎవరైతే మనుషులు పాపాలు చేస్తారో అక్కడ పాపం చేసినప్పుడల్లా కూడా ఒక యేసుని చంపుతా ఉంటే ఇంక మనుషులు చంపాల్సిన అవసరమే వచ్చేది కాదు.
లేదు లేదు, అది సంపూర్తి అయిపోయింది అది.
ఇప్పుడు
దానికి దీనికి మీరు అడిగిన మ్యాటర్కి ఇది కాదు. అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి వస్తాం మనం.
సార్ ఒక నిమిషం, ఇగో వారు తమ కుమారులను మాంసము తిందురు, వారిలో
ఏమండి ఒక్క నిమిషం, అదేం గొప్ప విషయం అనుకున్నారా ఏంటి? ఆల్రెడీ నరభక్షులకు తింటారండి. అడవి అడవిల్లోనూ తాండాల్లోనూ ఆఫ్రికా కంట్రీల్లోనూ ఆస్ట్రేలియాలో ఒకప్పుడు ఆ విజ్ఞానం లేనప్పుడు మనుషులు మనుషులు చంపుకుని తినేవాళ్ళు. సూర్యుడికి బలిచ్చి నాకు అధికారం వస్తుందని తినేవాళ్ళు అజ్ఞాన కాలంలో.
అవునండి,
అంటే వాళ్ళు అంత అజ్ఞానంగా ఉన్నారు కాబట్టి ఆకలి గురించి అలా చేస్తారు. అది ఎవడైనా చేసే పనే. ఇప్పుడు మూడు ఇంకా చూసా, పన్నెండేళ్ళ పిల్లల్ని తండ్రి రేప్ చేశాడు.
అలాగే జరిగింది కూడా
ఆ పన్నెండేళ్ల పిల్లని తండ్రి కొన్న తండ్రే చేశాడు. అవి ఎక్కిచ్చి చేష్టలు ఇవన్నీ ఇవి.
కదా.
ఎవ అది గొప్ప విషయం కాదది మీరు చెప్పేది. ఆహారం లేకపోతే ఎవడేం చేసేది అదే. అక్కడ ఏంటంటే వాళ్ళు చేసిన అతిక్రమణ చొప్పున వాళ్ళకి ఆహారం దొరకలేదు.
కాదండి, ఆహారం లేకుండా చేస్తుంది యెహోవా కదా, అది ఎందుకు గమని
ఎందుకు వాళ్ళ వాళ్ళు చేసుకున్న అతిక్రమం అది.
అతిక్రమం
వాళ్ళు ఏదైతే ఏదైతే ఇచ్చారండి, మనము ఒక ప్రభుత్వం కింద ఉన్నప్పుడు దానికి లోబడి నడుచుకోవాలి.
మరి కాదండి
ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నడిస్తే ఏమవుద్ది?
సార్, మనిషి అనేవాడు మీరు బుద్ధి లేదు.
నీళ్లు కూడా రావు ఇంట్లో, ఇంట్లో నీళ్లు కూడా రావు, కరెంటు కూడా ఉండదు.
వినండి, బుద్ధి ఉన్నటువంటి దేవుడు ఏం చేయాలి? యేసుని సృష్టించాలి, చంపుతా ఉండాలి, అప్పుడు ఇబ్బంది ఉండదు.
ఒక్కసారి సంపూర్తి అయిపోయింది కదా. ఇంకా ఇంకా యేసు తర్వాత ఎక్కడ చనిపోయారు మీరు విన్నారా ఏంటి చూసారా?
కూడా చంపొచ్చు, వెయ్యి సార్లు చంపొచ్చు, కోటి సార్లు.
ఎందుకు అవుతుంది? ఒక్కసారి సంపూర్తి అయిపోయింది అది.
మళ్ళీ రెండో రకం
ఇంక మాటికి ఇదే ఉండదు. ఒక్క అవతారమే ఆయన, పది అవతారాలు ఎత్తి వంద అవతారాలు ఎత్తుతానని ఎక్కడ అబద్ధం చెప్పలేదు ఆయన.
మరి ఏంది యేసు రెండో రాకడ ఉందంటారు, మీరేమో రాకడే అంటారు.
ఉంది
మీరు
ఉంది. ఎవరు చెప్పారు రెండో రాకడ లేదని? ఎవరు చెప్పారు మీకు?
రెండో అవతారం మీరు ఒప్పుకుంటున్నారా?
రెండో అవతారం అవదు, ఒక్కడే రెండోసారి వచ్చేదాన్ని రెండో రెండో రాకడ ఎందుకని ప్రశ్నించాలి మీరు? రెండో అవతారం కాదు ఇది, రెండో రాకడ ఎందుకని అడగాలి మీరు, ప్రశ్నించుకోవాలి.
కాదు, బైబిల్ నిలబడదంటానికి మీరేనండి నిదర్శనం.
కాదండి, ఒకటో రాకడ అయింది, రెండో రాకడ ఎందుకని ప్రశ్నించుకోవాలి?
అది కవర్ చేద్దాం అనుకుంటారు కానీ కవర్ కాదు.
పవర్ కాదు ఇక్కడ జడ్జిమెంట్ వచ్చేటప్పుడు జడ్జికి మనం అప్లై చేసాము, ఏమంటే నా పాపం ఇది, నా అతిక్రమం ఇది, ఇదిగో నేను ఇలా పరిహారం చేసుకున్నాను, పరిహారం పొందానని చెప్పి కోర్టులో అప్పీల్ చేసుకున్నప్పుడు జడ్జిమెంట్ ఇస్తాడు. అది రెండోది. ఫస్టే అయిపోదు. ఆయన ఫస్ట్ వచ్చింది దానికి, బాబు నీ సంగతి ఏంటి, నువ్వు ఎలా ఉన్నావు అని చెప్పటానికి ఆయన వచ్చాడు, చెప్పటానికి చూపించాడు, ఇదిగో ఇలా నువ్వు ఇలా రావాల్సిందే న్యాయం పొందుకోవాలంటే అని. రెండోసారి వచ్చినప్పుడు ఆయన జడ్జిగా వస్తాడు కానీ ఇలా దీనుడిగా రాడు ఆయన.
ఏమండి, ఆయన్ని పాపం ఎంత దారుణంగా చంపారంటే
అంత దారుణంగా చచ్చిపోతే ఈ లోకంలో ఇంకా అడ్డగోలుగా ఉండేది.
యెహోవా ఆజ్ఞ మీరాడని
ఏమండి ఒక్క నిమిషం రాజుగారు, రాజుగారు మీరు భౌ భౌతికంగా మాట్లాడదాం అంటే భౌతికంగా మాట్లాడదాం, రాజకీయం మాట్లాడదాం అంటే రాజకీయం మాట్లాడదాం, ఆత్మీయంగా మాట్లాడదాం అంటే ఆత్మీయంగా మాట్లాడదాం.
మన మీ ఇష్టం, మీరు ఎలా అంటే అలా నేను మాట్లాడతాను
ఆ విధం కూడా లేకపోతే భూమి మీద ఈ మంచితనం కూడా లేదు ఇవాళ.
సార్. మీరు డిబేట్ పెడదామంటే నేను రెడీ ఉన్నాను సార్. మీకు పర్లేదు.
ఆ ఆ విధం ఆ విధంగా కాకపోతే ఈ రోజుకి కూడా భూమి మీద మంచితనం అనేది ఉండదు.
ఏంది అప్పుడు చంపితే ఇప్పుడు మంచోళ్ళు అయిపోయారా?
చాలామంది ఆ నీతి బట్టే మీరు ఇందాక అన్నారు కదా, అమెరికాలో అక్కడ ఏం లేదు వీళ్ళంతా దోసుకున్నారని. ఎవరైతే సత్యవాక్యం విని వారు మారు మనసు పొందుకున్నారో వాళ్ళు ఇతరుల గురించి ఆలోచించడం మొదలెట్టారు. అడవి జాతుల ప్రజలంతా మార్చడం జరిగింది.
ఎవరు మారరండి, మంచి వాళ్ళు సార్.
ఎవరు ఎందుకు మారరండి? ఎన్నో చరిత్ర ఉంది.
వినండి సార్.
ఇప్పుడు ఒక్కటి రాజుగారు, మీ పదిహేను ప్రశ్నలకి సమాధానం చెప్పకపోతే చరిత్ర అబద్ధం అయిపోదండి.
సార్
చరిత్ర ఎప్పుడు సత్యమే.
ఒకసారి వినండి, ఒకసారి వినండి. మందు తాగేవాడు,
మీరు ఒక ప్రశ్న అడిగి ఇంకో ప్రశ్నకి జవాబు చెప్తున్నారు.
చేసేవాడు ఏ మతంలో ఉంటాడు?
మీరు
ఒక యేసు నమ్ముకున్నంత మాత్రాన నేను మందు తాగ.
యేసుని ఎందుకు నమ్మాలండి అని అదే ప్రశ్న వేసుకోండి మీరు.
అలాగే
అసలు యేసుని ఎందుకు నమ్మాలనే ప్రశ్న వేసుకోవాలి మీరు. ఇందాక ఒకటో రాకడ, రెండో రాకడ, పదో అవతారాలు ఆయన ఏం చెప్పలేదు కదా, మోసం చేయలేదు ఆయన.
వినండి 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 అలాగే
నేను ఫస్ట్ సారి దీనుడిగానే వచ్చాను, మీకు కావాల్సిన సమాధాన మార్గాన్ని నేను ఏర్పరిచాను, మీరు దీంతో రావాలన్నాడు ఆయన. రెండోసారి అది దాని గురించి కాదు ఆయన వచ్చేది.
ఇవన్నీ
ఎవరి ఖాతా వాళ్ళకి ఇవ్వటానికి. మీరు అందాక అన్నారు కదా కర్మఫలం అని. అరే బాబు, నీకు ఎంత వీలుగా చెప్పాను కదా, నువ్వేం నేర్చుకున్నావు, నువ్వేం చేసావు చెప్పు.
ఆయన ఏం చెప్పాడు చెప్పండి? యేసు అనే అతను ఏం చెప్పాడు ప్రపంచానికి? ఆయన
ఎందుకు చెప్పలేదు మీరు ఇందాక? అయితే మీరు బైబిల్ మొత్తం చదవలేదేమో.
లైవ్ డిబేట్కి వస్తారా
లైవ్ డిబేట్ కాదు, కూర్చోవాలండి, ఇది సంవత్సరాలు పట్టుద్ది. పౌలు గారు మూడు సంవత్సరాలు కూర్చున్నాడు.
సార్?
ఏమండి రాజుగారు, పౌలు గారు మనకన్నా విజ్ఞానవంతులనే గ్రీసు అటేపు మీకు ఆ ఫిలాసఫర్స్ పెద్ద పెద్ద వాళ్ళకే మూడు సంవత్సరాలు పట్టింది.
సార్ చెప్పొద్దు సార్, ఇవన్నీ మాకు
మీకు నాకు ఎంత టైం పట్టుద్ది? మూడు సంవత్సరాలు ఉంది.
పేరేంటో అన్నారు సార్, మీ పేరు
మనకన్నా తత్వజ్ఞానులు వాళ్ళు,
సార్, మీ పేరేంటన్నారు?
వాళ్ళు మనకన్నా తత్వజ్ఞానులు.
మీరు
యేసుని పట్టుకుని యేసుని దర్శనం పొందిన ఆరికే మూడు సంవత్సరాలు పట్టిందంటే మనకు టైం కావాలి దీనికి. ఇప్పుడు ఎందుకు మీతో మీరు చెప్పిన దాన్ని బట్టి మిమ్మల్ని అబద్ధం అన్నానా, మిమ్మల్ని ఏం దూషించానా? సత్యం చెప్పారు, సత్యం ఎప్పుడైనా సత్యమే. ఈ పదిహేను ప్రశ్నలు చెప్పకపోతే జవాబు ఇదేం చరిత్ర అబద్ధం అయిపోదు కాదండి. ఇలా దోచుకుంటున్న వాళ్ళు బట్టి కూడా కొంతమంది ప్రశ్నించుకుని వాళ్ళు వేరే వెళ్తారు అనే చెప్పే కానీ మిమ్మల్ని ఏమి ఇది చేయలేదు కదా, మిమ్మల్ని కొట్టేయలేదు, తీసేయలేదు కదా. మీరు అడిగిన దానికి ప్రశ్న అడిగితే అడిగిన దానికి నేను జవాబు చెప్తానికి సిద్ధం.
నా మాట
మీరు వింటానికి సిద్ధమా?
సార్? నేను నేనైతే
మీరు వింటానికి సిద్ధం అన్నప్పుడు మీరు రికార్డ్ చేసుకుని మీరే పెట్టుకోండి, పర్లా. మీరు ఎన్ని అడగండి చెప్తా,
సరే ఓకే, ఎప్పుడు కూర్చున్నా
మీరే చెప్పండి. ఓన్లీ అడిగిన ప్రశ్నలకే కూర్చోవాలి, వేరే దానికి కాదు. హలో హలో,
యూట్యూబ్ లింక్ ఇస్తాను, వస్తారా?
అది ఎప్పుడండి?
మీ ఇష్టం, ఎల్లుండి కానీ రేపు కానీ.
రేపు చూద్దామండి.
ఓకే, మీకు లింక్ ఇస్తాను, మీరు డిబేట్కి రండి, నేను చెప్తాను మీకు టైమింగ్. సాయంత్రం పెట్టుకుందాం రేపు.
ఎట్లాగా ఒప్పందం ఏంటి దీనికి?
సార్ నా ప్రశ్నలు మీ జవాబులు.
నా ప్రశ్నలు కాదండి, దేవుడు ఇచ్చేవి. కానీ మీ జప మీ ప్రశ్నలు ఏంటో చెప్పండి, దానికి దేవుడు ఇచ్చేవి మాటలు. నా ఎందుకు మళ్ళీ ఈ మాటలు?
అవునండి, నేను బైబిల్లో ఉన్నాయి అడుగుతాను, మీరు బైబిల్లో ఉన్నాయి చెప్పండి.
మీరు మరి వినటానికి ఓపిక ఉందా? మరి మధ్యలో ఆగిపోతుంది.
మీకు నేను ప్రశ్నిస్తాను, మీ సమాధానం అయిపోయిన దాకా ఓపికగా ఉంటా, తర్వాత నా అభిప్రాయం చెప్తా. ఓకేనా?
ఓకే అండి, ఓకే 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 అండి.
Okay sir, good name sir, మీ పేరు?
నిర్మల్ కుమార్ అండి. ఇదిగోండి
నిర్మల్ కుమార్ గారు చాలా బాగా మాట్లాడారు. మనం ఖచ్చితంగా మనం లైవ్ చేద్దాం. యూట్యూబ్ లింక్ ఇస్తాను, రేపు కానీ ఎల్లుండి కానీ మీకు కాల్ చేస్తాను.
చూసుకోండి. ఓకే,
మా మా వాళ్ళు మీకు లింక్ ఇస్తారు, ఓకేనా? మీ నెంబర్ ఇస్తాను వాళ్ళకి.
అలాగే.
మీరు కావాలంటే వేరే వాళ్ళు కూడా మీ ఫ్రెండ్ ఉంటే తెచ్చుకోండి, యూట్యూబ్ లింక్లో కూర్చొని మాట్లాడుకుందాం.
ఓకే అండి, ఓకే.
ఓకే. రైట్.